Nigha TV news కి స్వాగతం.
మీ చేతులకు పని చెప్పాల్సిందిగా కోరుతున్నా.
తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి జిల్లా ప్రజలకు, తెలంగాణ పోరాట యోధులకు, ప్రజాప్రతినిధులకు, పుర ప్రముఖులకు, వివిధ శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు, మీడియా ప్రతినిధులకు, విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. చరిత్రలో 1948 సంవత్సరం సెప్టెంబర్ 17వ తేదీకి ఒక విశిష్టత ఉంది. 76 సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ భారతదేశంలో అంతర్భాగంగా మారింది. రాచరిక పాలన నుండి ప్రజాస్వామిక దశలోకి పరివర్తన చెందినది. మన స్వతంత్ర సమరయోధులు, మేధావుల దూరదృష్టి, ప్రభావవంతమైన చర్యల వల్ల భారతదేశం ఒక శక్తివంతమైన గణతంత్రంగా అవతరించింది. భారతదేశ నిర్మాణంలో తెలంగాణ ప్రజలు భాగం పంచుకొని 76 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజా ప్రభుత్వం సెప్టెంబర్ 17ను తెలంగాణ ప్రజా పాలనా దినోత్సవంగా ఘనంగా జరుపుకుంటున్నాం. తెలంగాణ ప్రజాస్వామిక స్వేచ్ఛ పొందడం కోసం ఆదివాసీ పోరాట యోధుడు కొమ్రం భీం తన అమరత్వంతో చరిత్రను లిఖించిన దొడ్డి కొమరయ్యలతో పాటు నాటి పోరాటానికి నాయకత్వం వహించినటువంటి మహనీయులు రావి నారాయణ రెడ్డి గారు, స్వామి రామానంద తీర్థ, భీమిరెడ్డి నరసింహారెడ్డి, వీరవనిత చాకలి ఐలమ్మ, ప్రజా ఉద్యమానికి సేనాధిపతిగా నిలిచిన ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, బొమ్మగాని ధర్మభిక్షం గౌడు, దేవులపల్లి వెంకటేశ్వరరావు, బద్దం ఎల్లారెడ్డి వంటి ప్రజా నేతల త్యాగాలను సగర్వంగా స్మరించుకుందాం. తమ ఆకాంక్షలతో, తమ అక్షరాలతో ప్రజల్లో ఉత్తేజాన్ని నెలకొల్పిన సురవరం ప్రతాపరెడ్డి, ప్రజాకవి కాళోజీ, ముక్తు మైనుద్దీన్, దాశరథి కృష్ణమాచార్య, సుద్దాల హనుమంతు, బండి యాదగిరి, షోయబుల్లా ఖాన్ వంటి సాహితీ మూర్తులకు ఘనమైన నివాళులు అర్పిద్దాం.